సరళకైతే నాగవల్లి ఫోన్ చేసి ఏంటి సరళ గారు ఎలా ఉన్నారని చెప్పని అడిగి, అయినా బాలరాజుకి మీ ఇంట్లో ఉన్న ఉషా గారు సాక్ష్యం చెప్పడం ఏంటి, తను మంచివాడు అని చెప్పని సర్టిఫికేట్ ఇవ్వడం ఏమిటి అని చెప్పని ఇంకా త తనకి సరళకి కోపం వచ్చేలా అయితే అన్ని మాటలు చెప్తుంది. అంటే మీ ఇంట్లో ఉంటూనే సత్యం గారిని చంపేసిన వాడికి తను బెయిల్ ఇప్పించాలని చూస్తుంది, ఇవన్నీ మీకు తెలియదా అని చెప్పని అంటుంది. ఇంకా నాగవల్లి ఒక్కోటి ఒక్కోటి చెప్తూ ఉంటే ఇంకా కావేరి మీద అయితే ఇంకా సరళ అయితే చాలా కోపం పెంచుకుంటుంది. ఈ లోపలైతే ఇంకా కావేరి ఇంట్లోకి వస్తూ ఉంటే ఇంకా చూసి కావాలని చెప్పని అక్కడున్న పెట్టెనైతే విసిరేస్తుంది కావాలని చెప్పని. అప్పుడు ఈ లోపల ఇంకా చందు లోహిత కూడా అందరు అక్కడికి వస్తే, ఏంటమ్మా మహాతల్లి నిన్ను చెల్లెలుగా అని చెప్పి అనుకునే దానికి నువ్వు కూడా ఆయన వెన్నుపోటే పొడిచావా, మా ఆయన్ని చంపేసిన వాడి దగ్గరికి వెళ్ళి వాడు మంచి మంచివాడని చెప్పి సర్టిఫికేట్ని ఇచ్చేసి వచ్చావా అని చెప్పని అడుగుతుంది. ఒక సొంత చెల్లెలేమో ఈ ఇల్లుని నాశనం చేయ చేసేసిపోయింది, ఆ వాడి నుంచి కూ ఆ దాని కూతురు నుంచి వచ్చిన కూతురేమో మా ఇంటిని మొత్తం నాశనం చేసింది, ఇప్పుడు చెల్లెళ్ళ రూపంలో ఉన్నావని చెప్పి నిన్ను చెల్లెల్ని అని చెప్పని అనుకుంటే నువ్వేం చేస్తున్నావు, తనని చంపిన వాడితో పోయి సాక్ష్యం చెప్పి తన మంచివాడని చెప్పి సర్టిఫికేట్లు ఇస్తున్నావా అని చెప్పి నేను ఇంక అడుగుతూ ఉంటే, మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడబాకండి, మీకు అసలు బాలరాజు ఇది అసలు చంపనే లేదు అని చెప్పంటే, అవును నువ్వేదో దానికి దగ్గరుండి ఆయన్ని చంపాడా లేదని చెప్పి చూసేసి వచ్చావా అని అడుగుతుంది. ఇంకా కావేరి చెప్పే మాటలకైతే చందు అయితే నిజంగా నాన్న చా బాలరాజు అంకుల్ చంపలేదా అని చెప్పని ఆలోచించడం మొదలు పెడతాడు. కానీ లోహిత అయితే నాన్న గురించి ఎత్తంగానే ఏడుస్తూ ఉంటుంది. సరళ అయితే మీకు ఎంత విశ్వాసం ఉండదు, నువ్వు మా ఆడపడుచుల ఆ కావేరిలాగా పొలుగులతో ఉన్నావు కదా, నీ బుద్ధి కూడా అలాగే ఉన్నట్టుంది, ఇంకోసారి వాళ్ళతో మాట్లాడావంటే ఇంట్లో ఉండనివ్వనని చెప్పి వార్నింగ్.